నా Sadist మొగుడు ep-70. అయినా గేమ్ ఆడి గెలవాలి అంది మైథిలి. మరి ఇదేదో పెద్ద గేము, దీన్ని మళ్ళీ ఆడి గెలవడం ఒకటి అన్నాడు Veer. Daddy you play myself బదులు అంది పాప ముద్దుగా. ఓకే బంగారం, నీ బదులు నేను ఆడతా అంటూ పాప చేతిలో నుంచి జాయిస్టిక్ తీసుకొని భార్య పక్కన కూర్చొని ఆడటం మొదలుపెట్టాడు. ఓయ్ ఇది తొండి చెప్తున్నా, నీ కూతురు ఆడాల్సిన గేమ్ నువ్వెలా ఆడతావు? ఇది చీటింగ్, నేను ఆడను అంది మైథిలి. అయితే ఓటమిని ఒప్పుకొని మాకు సలాం కొట్టి పక్కకి పో అన్నాడు వీర్ యాటిట్యూడ్గా. ఏంటి, నేను సలాం కొట్టి నా ఓటమిని అంగీకరించి పక్కకి పోవాలా? తప్పకుండా, వీటి గురించి మనం నైట్ డిస్కస్ చేసుకుందాం అంది మైథిలి. ఆ మాటకి వీర్ భార్య వైపు చూస్తూ, ఇది అన్యాయం చెప్తున్నా, ఇక్కడ విషయాలు ఇక్కడే తేల్చుకోవాలి, అక్కడికి తీసుకొని రాకూడదు అన్నాడు వీర్. ఆహా అవునా బాబు అడిగింది మైథిలి. అవును అన్నాడు వీర్. సర్లే పక్కకు పోయి ఆడుకో అంటూ తన జాయిస్టిక్ కూడా భర్త చేతిలో పెట్టేసి అక్కడికి నుంచి పక్కకి వచ్చేసింది. డాడీ మమ్మీ ఫెయిల్ అయింది, I only గెలిచింది అంది పాప. అంతే కదా, మీ డాడీ వస్తే ఎవరైనా భయపడి పక్కకి తప్పుకోవాల్సిందే అన్నాడు వీర్ ఓరకంట భార్య వైపు చూస్తూ. వన్య పద, ఇంకా మనం స్టార్ట్ అవుదాం, ఇంకా నువ్వు హోంవర్క్స్ కూడా చేసుకోవాలి. ఓకే మమ్మీ అంటూ తండ్రి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి ముందుకి కదిలింది. ఇక పాప వీర్ ముందు నడిస్తే మైథిలి రూమ్లో లైట్స్, ఫ్యాన్స్, ఏసీ అన్నీ ఆఫ్ చేసుకుని వీళ్ళ వెనకే బయటికి వచ్చింది. భార్య వైపు చూస్తూ, మీరే లేట్ మేడం, ఫాస్ట్గా రండి అంటూ వీర్ చెప్పడంతో కొంచెం ఫాస్ట్గా నడుస్తూ వస్తుంది మైథిలి. ఇక భార్యని వెనక సీట్లోకి పంపించేసి కూతుర్ని ఫ్రంట్ సీట్లో తన పక్కన కూర్చోబెట్టుకొని డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. చూస్తున్నా ప్రయారిటీస్ మారుతున్నాయి అంది మైథిలి. నేను ముందే చెప్పాను, నా బుజ్జి ప్రిన్సెస్ వచ్చాక నా ఫస్ట్ ప్రయారిటీ తనకే అని, మర్చిపోయినట్టున్నారు మేడం తమరు అన్నాడు వీర్. మేమేం మర్చిపోలేదు వీర్ గారు, అన్నీ గుర్తున్నాయి అంది మైథిలి. ఇక భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ దారిలో ఐస్ క్రీం పార్లర్ దగ్గర ఆపాడు. ఐస్ క్రీం పార్లర్ చూసిన పాప ఆనందంతో ఎగిరి గంతేస్తూ వీర్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. Thank you daddy, you the best daddy వరల్డ్లో అంది పాప ముద్దుగా. చూసావా, నా కూతురు నాకు వరల్డ్లోనే బెస్ట్ డాడీ అని బిరుదు ఇచ్చింది. నువ్వెప్పుడైనా నాకు బెస్ట్ హస్బెండ్ అని బిరుదు ఇచ్చావా? సో నీకు ఐస్ క్రీమ్ క్యాన్సిల్, ఓన్లీ నా చిట్టి తల్లికి మాత్రమే అన్నాడు వీర్ పాప వైపు చూసి కన్ను కొడుతూ. చా అవునా, అలాగే సార్, ఇప్పుడు మీరు చెప్పేవన్నీ గుర్తుంటాయి అంది మైథిలి. ఆ మాటకి వీర్ తలగోక్కుంటూ, రండి మేడం, మీకు కూడా ఐస్ క్రీమ్ ఉంటుంది. నాకేం అవసరం లేదు నీ బోడి ఐస్ క్రీమ్. నువ్వు నీ కూతురికి ఇప్పించుకో. నాకు కావాలి అంటే నేను తీసుకోగలను అంది మైథిలి మూతి తిప్పుకుంటూ. వీర్ వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి, బాగా తిప్పుతున్నావు మూతి, ఇప్పుడు కానీ సైలెంట్గా రాకపోతే కారులోనే ముద్దు పెట్టేస్తా అని ఉండటం చూసి భర్త వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. కన్ను కొట్టి పెదవులను దగ్గరికి చేసి గాల్లోనే ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు వీర్. ఇక వీర్ అన్నంత పని చేసినా చేస్తాడు అన్న భయంతో వెంటనే కారులో నుంచి కిందకి దిగింది మైథిలి. ఇక భార్యని కూతుర్ని తీసుకొని పార్లర్ లోపలికి వెళ్ళాడు వీర్. బుజ్జితల్లి, ఏ ఫ్లేవర్ తింటావు అడిగాడు కూతుర్ని ఎత్తుకుంటూ. చాక్లెట్ అంది పాప. సరే అంటూ 2 చాక్లెట్ చెప్పి తన కోసం బటర్ స్కాచ్ చెప్పాడు వీర్. ఇక ఐస్ క్రీమ్స్ రావడంతో ఒకటి భార్య వైపు తోసి ఇంకొకటి కూతురికి ఇచ్చి మూడోది తను తీసుకున్నాడు. డాడీ ఐస్ క్రీమ్ సూపర్ అంది పాప వేళ్లతో చూపిస్తూ. బాగా నచ్చిందా అడిగింది మైథిలి. సూపర్ అంది పాప. ఇక ఐస్ క్రీమ్ తినేశాక అక్కడే బ్రౌనీ డెజర్ట్ కూడా చెప్పి అది కూడా తినేశాక అప్పుడు భార్యని కూతుర్ని తీసుకొని తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. బయట ఫుల్గా తిరిగేయడం వల్ల ఇంకా ఇంటికి వెళ్ళాక ఏమీ తినకుండానే పాలు తాగేసి హోంవర్క్ చేసుకొని పడుకుండిపోయింది వన్య. వీర్ రా టిఫిన్ చేద్దువు గాని అంటూ భర్తని పిలుచుకొని కిందకి వెళ్ళింది. అప్పటికే పని వాళ్ళు చపాతీ కూర్మా రెడీ చేసి పెట్టడంతో ఇద్దరూ తినేసి తిరిగి పైకి వచ్చేశారు. ఇంకేంటైతే మరి మన నెక్స్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా అడిగాడు వీర్ ఇంటెన్స్ లుక్స్తో భార్య వైపు చూస్తూ. ఏంటి ఇంకొక ప్రొడక్షనా? అంత సీన్ లేదు, మూసుకొని పడుకో. ఇందాకేదో భారీ భారీ డైలాగులు చెప్పావు కదా, ఇప్పుడు నేను హర్ట్ అయ్యా, నాకిప్పుడు వద్దు అంది మైథిలి ఎటో చూస్తూ. అమ్మాయి గారికి ఇంట్రెస్ట్ లేకపోతే ఎలా ఉంటారో, ఇంట్రెస్ట్ ఉంటే ఎలా ఉంటారో నాకు తెలీదా అంటూ మైథిలిని తనకి దగ్గరగా జరుపుకున్నాడు వీర్. వీర్ వైపు చూస్తూ కనురెప్పలు వాల్చేసి వీర్ గుండెల్లో మొహం దాచుకుంది. వీర్ ఆమె మోముని పైకి ఎత్తి తన పెదాలను అందుకున్నాడు. వీర్ వైపు చూస్తూ వాల్చేసిన వీర్ గుండెల్లో మొహం దాచుకుంది. వీర్ ఆమె మోముని పైకి ఎత్తి తన పెదాలను అందుకున్నాడు.
వీర్ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఆ ముద్దులో జతకట్టింది మైథిలి కూడా. ఆ ముద్దు పెదాలు దాటి నాలుకను జత చేస్తూ ఒకరి ఎంగిలిని ఒకరు ఆస్వాదిస్తూ సాగింది. ఇక మైథిలి ఊపిరి భారమైన వేళ వీర్ వీపు మీద పాదుతూ ఉంది. అప్పుడు తన సెన్స్లోకి వచ్చి తన పెదాలను వదిలి దూరం జరిగాడు వీర్. మైథిలి వీర్ నుంచి దూరం జరిగి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అద్దంలోనూ తనని తాను చూసుకుంది. పెదవి చిట్లి రక్తం వస్తూ కనిపించడంతో, ఇలా ఎవరైనా కిస్ చేస్తారా? ఎన్ని రోజులైనా సరే ఈ మొరటితనం మాత్రం తగ్గడం లేదు అంది మైథిలి. ఏం చేస్తాను చెప్పు, ఇలా అంటేనే కదా బాగుంటుంది అన్నాడు వీర్ వెనుక నుంచి భార్యని చుట్టుకుంటూ. ఇదిగో నీ కూతురు ఇక్కడే పడుకుంది, వద్దు వీర్ అంది మైథిలి. అబ్బా అది పడుకుంది కదా, రేపటి వరకు లేవదులే, ఏం ప్రాబ్లం లేదు అంటూ సన్నగా మెల్లగా తనని అల్లుకుపోతున్నాడు. రేపు పాప కోసం ఇక్కడే ఒక చిన్న మంచం సెట్ చేస్తాను, అప్పుడు అమ్మాయి గారికి ఈ ప్రాబ్లం కూడా ఉండదు కదా అడిగాడు వీర్. అయితే ఆ పని చేయి, ఆ తర్వాత అప్పుడు దీని గురించి ఆలోచించవచ్చు అంది మైథిలి భర్తని దూరం తోస్తూ. ఒసే ఆశ పెట్టి ఆవరి చేస్తున్నావు, ఇది నీకైనా న్యాయంగా ఉందా అడిగాడు వీర్. మైథిలి నవ్వుకుంటూ వీర్ని గట్టిగా హగ్ చేసుకొని పడుకుంది. ఇదిగో నువ్వు నా ఫీలింగ్స్ని తగ్గిస్తున్నట్టు లేదు, నన్ను గట్టిగా హగ్ చేసుకొని ఇంకొంచెం పెంచుతున్నట్టుంది అన్నాడు వీర్. సర్లే ఇప్పటికే బాగా లేట్ అయింది, ఇంకా పడుకోండి సార్ అంటూ మెల్లగా వీర్ వెన్ను నిమురుతూ ఉంది మైథిలి. పోవే రాక్షసి, ఈ రోజుకి తప్పించుకున్నావు, తర్వాత చెప్తాను ఈ పని అంటూ ముద్దుగా భార్యని తిట్టుకుంటూ తన చుట్టూ చేతులు వేసి పడుకున్నాడు వీర్. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళాడు Veer. Daddy I today go school కదా, నాకు చాకీ బై నా ఫ్రెండ్స్కి గివ్ నేను అంది పాప. మీ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇస్తావా? ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు? 1 2 3 4 5 అంటూ లెక్క పెడుతూ తన 10 వేలని చూపించి 10 మెంబర్స్ అంది పాప. ఓహో, అయితే స్కూల్కి వెళ్ళిన ఫస్ట్ డేనే 10 మెంబర్స్ని ఫ్రెండ్స్ చేసుకున్నావా అడిగాడు వీర్. ఎస్ డాడీ అంది వన్య. ఇక దారిలో ఒక బేకరీ దగ్గర కార్ ఆపి పాప కోసం చాక్లెట్స్ కొని అవి బ్యాగ్లో పెట్టి, ఇదిగో బుజ్జి తల్లి, నేను చాక్లెట్స్ కొన్నట్టు మమ్మీకి చెప్తే ఇద్దరిని కలిపి తిడుతుంది, అర్థమవుతుందా? సో నేను నీకే చాక్లెట్స్ కొనలేదు, నువ్వే చాక్లెట్స్ తీసుకోలేదు, ఓకేనా అడిగాడు వీర్. ఓకే అంది వన్య ముద్దుగా. ఇక తిరిగి పాపని తీసుకొని స్కూల్కి స్టార్ట్ అయ్యాడు.
పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి తను లోపలికి వెళ్ళే వరకు ఉండి తను పూర్తిగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. తన పిఏకి కాల్ చేసి, ఈరోజు మార్నింగ్ సెషన్లో ఏమైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయా అడిగాడు వీర్. లేదు సార్, ఈరోజు మీకు ఆఫ్టర్నూన్ సెషన్లో మాత్రమే ఒక మీటింగ్ ఉంది. మార్నింగ్ సెషన్లో మీరు ఫ్రీగానే ఉన్నారు అన్నాడు అతను. ఓకే, అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి ఆఫీస్కి వస్తా అంటూ కాల్ కట్ చేసి నేరుగా ఇంటికి పోనిచ్చాడు. ఇక భర్త కూతురు వెళ్ళిపోయాక ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినేసి తన మొబైల్ పట్టుకుంది మైథిలి. ఇక అప్పుడే వీర్ కార్ ఇంటి ముందు ఆగడంతో ఇదేంటి ఎవరొచ్చారు అనుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి చూసింది. వీర్ ఇప్పుడు వచ్చాడేంటి, ఏదైనా ఫైల్ మర్చిపోయారా అనుకుంటూ భర్త వైపు చూస్తుంది. వీర్ లోపలికి వస్తూ వస్తూ భార్య బుగ్గలు లాగి నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. నో డౌట్, ఖచ్చితంగా ఏదో ఫైల్ మర్చిపోయాడు, అందుకే మళ్ళీ వచ్చాడు బాబు అనుకుంటూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఒక 2 మినిట్స్కి మైథిలి మైథిలి అంటూ పిలవడంతో తన గది దగ్గరికి వెళ్ళింది. ఏమైంది వీర్? అది నా బ్లూ కలర్ ఫైల్ ఒకటి కనిపించట్లేదు, ఒకసారి వచ్చి చూడవా అంటూ పిలవడంతో లోపలికి వెళ్ళి అల్మరా చెక్ చేస్తూ ఉంది. ఈ గ్యాప్లో డోర్ దగ్గరికి వేసేసి భార్యని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. వీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయ్యి బొమ్మలా ఉండిపోయింది మైథిలి. ఈ ఎపిసోడ్ని ఇప్పుడే ఎంజాయ్ చేసేయండి. మళ్ళీ కొన్ని ఎపిసోడ్స్ తర్వాత మేబీ వీళ్ళకి మళ్ళీ ఛాన్స్ రాకపోవచ్చు ఏమో. సో ఇప్పుడే వీళ్ళ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేసేయండి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.